హాయ్ ఫ్రెండ్స్, tech Siva ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనలో చాలామంది సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు వీడియో BACKGROUND కి blur ఎఫెక్ట్ని ఎలా యాడ్ చేయాలని. అయితే ఫ్రెండ్స్, వీడియో BACKGROUND కి blur ఎఫెక్ట్కి సపరేట్గా యాప్ ఏం లేదు, సపరేట్గా ఎటువంటి టూల్స్ ట్రిక్స్ లేవండి. నేను చాలా ట్రై చేశాను. ఒకవేళ ఏదైనా ఉన్నా కూడా అది జస్ట్ బేసిక్గా ఉంది తప్ప మనకు అంత ప్రొఫెషనల్గా అనిపించట్లేదు అనమాట. సో మనం సాటిస్ఫై అవ్వలేమన్నమాట. అయితే ఫ్రెండ్స్, నేను దాని గురించి బాగా చూశాను. సో నేను కూడా అసలు సాటిస్ఫై అవ్వలేదు చాలా యాప్స్ ద్వారా. బట్ కొన్ని మాన్యువల్ టిప్స్ చేయడం ద్వారా ఎంతో కొంత రిజల్ట్ అయితే మనం చూడగలము. సో నా ప్రయత్నం నా వంతు నేను చేశాను. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నాను, మీరు చూడండి, ట్రై చేయండి. మీరు సాటిస్ఫై అయితే మీరు కూడా ఫాలో అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. So ముందుగా ఫ్రెండ్స్, మనకు రెండు అప్లికేషన్ల సహాయం అవసరం. ఒకటి ఇక్కడ చూడండి పిక్సార్ట్ అని ఉంది, రెండోది కైన్ మాస్టర్ అని ఉంది. సో పిక్సార్ట్ మంచిగా ఫొటోస్ని ఎడిట్ చేస్తుంది, కైన్ మాస్టర్ వీడియోస్ని ఎడిట్ చేస్తుంది అనమాట. సో వీటి యొక్క రెండింటి లింక్స్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా ఫ్రెండ్స్, మనం పిక్సార్ట్లోకి వెళ్దాం. ఈ పిక్సార్ట్లో కింద చూడండి ప్లస్ గుర్తుంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి ఎడిట్ అని ఉంది ఫస్ట్లో, వీటిని మనం సెలెక్ట్ చేసుకుందాం. తర్వాత ఇక్కడ చూడండి బ్యాక్గ్రౌండ్స్ అని ఉంది కింద, ఇక్కడ ఇది దీన్ని దీన్ని మనం సెలెక్ట్ చేసుకుందాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి గ్రీన్ సింబల్ ఉంది. ఈ గ్రీన్ సింబల్ వాల్పేపర్ని మనం సెలెక్ట్ చేసుకుందాము. సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ చూడండి టూల్స్ అని ఉంది కదా, ఈ టూల్స్ని మనం టచ్ చేసి ఇక్కడ చూడండి కార్ప్ అని ఉంది, ఈ కార్ప్ని సెలెక్ట్ చేసుకునేసి లాస్ట్ సిక్స్టీన్ is to nine సైజ్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. పైన టిక్ ఇచ్చేయాలి. మనకి ఇక్కడ ఒక పర్ఫెక్ట్గా ఒక సైజ్ వచ్చేసింది. సో దీని తర్వాత మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ కింద టూల్స్లో మనము ఇక్కడ డ్రా అని ఉంది, ఈ డ్రా అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, ఇక్కడ లాస్ట్లో లేయర్స్ ఉన్నాయి చూడండి, ఈ లేయర్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రీన్ కలర్ వాల్పేపర్ మీద మనం టచ్ చేయాలి. టచ్ చేశాక ఒక స్టెప్ బ్యాక్ రావాలి. ఇక్కడ ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి రేజర్ గుర్తుంది ఇక్కడ, ఈ రేజర్ గుర్తును మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఆక్యుపెన్సీని పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు ఈ విధంగా. సో నేనైతే సర్టెన్ ఒక ఆక్యుపెన్సీని సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకున్నాక ఇక్కడ మనం సెంటర్లో వీటిని క్లియర్ చేయాలి, ఎరేజ్ చేసుకోవాలి కలర్ని. సో ఈ విధంగా మనం ఎరేజ్ చేసుకోవాలి.
ఒక రౌండ్ షేప్లో మనం కాస్త బాగా నీట్గా ఉండే విధంగా ఎరేజ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఎరేజ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం దీన్ని పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, వీటిని టచ్ చేసి సేవ్ చేసేసుకోవాలి. సేవ్ ఇమేజ్ అని ఉందా, సేవ్ చేసుకోవాలి. గ్యాలరీలో సేవ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్ తర్వాత మనం ఈ కైన్ మాస్టర్ అనే యాప్లోకి వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు ప్లస్ సింబల్ ఉంది కదా, దీన్ని ట్యాప్ చేసి కింద ఎంటీ ప్రాజెక్ట్ అని ఉంది, దీన్ని మనం ట్యాప్ చేయాలి. తర్వాత ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మీడియా బ్రౌజర్ అని ఉంది కదా ఇక్కడ టాప్లో, దీన్ని టచ్ చేస్తే ఇందులో మీకు కావాల్సిన వీడియోస్ ఉంటాయి. మీరు మీకు నచ్చిన వీడియోని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్రెండ్స్ నేను ఒక వీడియో ఫైల్ని సెలెక్ట్ చేస్తాను. సో ఇలా టచ్ చేయగానే ఇక్కడ మనకు కింద వీడియో ఫైల్ చూపిస్తుంది అనమాట. సో దాని తర్వాత మనం ఇక్కడ పైన టిక్ ఇచ్చేయాలి. ఇలా టిక్ ఇచ్చిన తర్వాత ఫ్రెండ్స్ ఈ వీడియో ఫైల్ సైజ్ కాస్త పెద్దదిగా ఉంది, నేను దీన్ని ముందుగా కాస్త ట్రిమ్ చేస్తాను దీన్ని. ఓకే, ఇప్పుడు ఏం చేయాలంటే ఫ్రెండ్స్ మనం ఆల్రెడీ పిక్సార్ట్లో ఒక గ్రీన్ BACKGROUND ని మనం సెట్ చేసుకున్నాం కదా, దాన్ని మనం ఇప్పుడు తీసుకొని రావాలన్నమాట. ఇక్కడ చూడండి, దానికోసం లేయర్స్ అని ఉంది కదా, ఇక్కడ లేయర్ పైన టచ్ చేసి ఇక్కడ మీడియా అని ఉంది కదా టాప్లో, దీన్ని ట్యాప్ చేయాలి. ట్యాప్ చేస్తేనే ఫ్రెండ్స్ మనకు ఇక్కడ ఈ యొక్క గ్రీన్ BACKGROUND అనేది వచ్చేసింది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గ్రీన్ BACKGROUND మీద టచ్ చేసి ఇలా మనం కాస్త పెంచుకోవాలి స్క్రీన్ సైజ్కి. ఫ్రెండ్స్ ఇప్పుడు ఈ గ్రీన్ BACKGROUND ని మనం కింద టచ్ చేసి ఈ వీడియో ఎంతవరకు అయితే ఉందో అంతవరకు దీన్ని మనం ఎక్స్పెండ్ చేసుకోవాలి, పెంచుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం పెంచుకున్నాము, పైన ఒక టిక్ ఇచ్చేద్దాము. ఫ్రెండ్స్ ఇప్పుడు పర్పస్ ఏంటంటే ఈ గ్రీన్ ఈ గ్రీన్ వాల్ పేపర్ లోపల మనకు నచ్చిన, అంటే మనకి ఏదైతే టార్గెట్ ఉందో దాన్ని మనం కరెక్ట్గా ఈ సెంటర్లో మనం సెట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు అది మాత్రం మనం హైలైట్ అయ్యి ఈ గ్రీన్ ఉండేదంతా కూడా మొత్తం blur చేస్తుంది అనమాట. సో ఇప్పుడు నేను అది ఎలాగో చూపిస్తాను. సో ముందుగా మనం ఏం చేయాలంటే టార్గెట్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మన టార్గెట్ బాబు కదా, సో బాబు కరెక్ట్గా ఈ సెంటర్లో ఉండే విధంగా మనం చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ వరకు పర్ఫెక్ట్గా వచ్చింది. ఓకే, ఇప్పుడు మనం కింద గ్రీన్ మీద టచ్ చేసి ఇక్కడ చూడండి సిజర్ సింబల్ ఉంది కదా, దీన్ని టచ్ చేసి ఇక్కడ లాస్ట్లో స్ప్లిట్ అట్ ప్లే హెడ్ అని ఉంది, దీన్ని మనం ఓకే చేస్తే ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమైందంటే రెండు ఫైల్స్గా విడిపోయాయి ఈ గ్రీన్ ఫ్రేమ్ అనేది. మళ్ళీ ఈ సెకండ్ ఫ్రేమ్ మనం ఏం చేయాలంటే కాస్త ఈ బాబుకు తగినట్టుగా దీన్ని మనం ఇలా ఎక్స్పెండ్ చేసుకుందాం. ఓకే, మళ్ళీ పైన ఒక టిక్ ఇచ్చేద్దాం. సో ఈ విధంగా ఎక్స్పెండ్ చేసుకున్నాం కాబట్టి బాబు మనకు క్లియర్గా ఇప్పుడు కనిపిస్తున్నాడు అనమాట. చూడండి ఇలా అనమాట. సో ఈ విధంగా మనకు మ్యాక్సిమం ఇది వీడియో ఎండ్ వరకు సరిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే సేవ్ చేయాలి. ఓకే, సేవ్ ఎలా చేయాలంటే ఇక్కడ చూడండి పైన బ్యాక్ సింబల్ ఉంది, దాన్ని టచ్ చేసి ఈ ఫైల్ మీద మనం సెలెక్ట్ చేసుకొని కింద షేర్ ఆప్షన్ ఉంది, ఇది దీన్ని ట్యాప్ చేస్తే ఫ్రెండ్స్ మనకు సేవ్ వీడియో టు గ్యాలరీ అని ఉంది పైన, దీన్ని ట్యాప్ చేయాలి. ఇక్కడ మనకు నచ్చిన రెజల్యూషన్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు క్వాలిటీని. నేను హెచ్డి క్వాలిటీని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది రెండరింగ్ అవుతుంది. సో ఫ్రెండ్స్ ఇది రెండరింగ్ అయిన తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ నేను మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు ఫైల్ సేవ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక స్టెప్ బ్యాక్ రావాలి. ఫ్రెండ్స్ మనం బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, మళ్ళీ మనం ప్లస్ సింబల్ని సెలెక్ట్ చేసుకొని ఎంటీ ప్రాజెక్ట్ని మళ్ళీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ మనం ఏ ఫైల్ని అయితే ఇందాక మనము యాడ్ చేసామో అదే ఫైల్ని మళ్ళీ మనం యాడ్ చేయాలి. ఓకే, సో మళ్ళీ సేమ్ అదే ఫైల్ని నేను యాడ్ చేశాను. సో కరెక్ట్గా ఎక్కడైతే నేను ఫస్ట్ ఫైల్ని కట్ చేశానో అక్కడికి కట్ చేశాను. ఓకే ఫ్రెండ్స్, సో ఈ ఫైల్ని నేను మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు కాస్త జాగ్రత్తగా పరిశీలించండి, మీకు లేకుంటే అర్థం అవ్వదన్నమాట. ఇందులో మనకు ఇన్బిల్ట్గా ఈ అప్లికేషన్లోనే కాస్త blur ఎలా చేసుకోవాలనే ఒక ఆప్షన్ ఇచ్చాడు. సో దీనికోసం మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి లేయర్ అని ఉంది కదా, ఈ లేయర్లోకి వెళ్తే ఇక్కడ చూడండి ఎఫెక్ట్ అని ఉంది. ఓకే, ఇదన్నమాట. ఈ ఎఫెక్ట్ని మనం టచ్ చేయాలి. టచ్ చేస్తే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి బేసిక్ ఎఫెక్ట్స్ అని ఉంది. దీన్ని ట్యాప్ చేశాక ఇక్కడ చూడండి గాసియన్ blur అని ఉంది. దీన్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్నాక మనం టిక్ ఇచ్చేయాలి. టిక్ ఇచ్చాక ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి మనకు ఒక blur ఫ్రేమ్ ఇక్కడ మనకు చూపిస్తుంది అనమాట. సో దీన్ని మనం ఏం చేయాలంటే ఇలా ఎక్స్పాండ్ చేసుకోవాలి, స్క్రీన్ మొత్తానికి ఇలా ఎక్స్పాండ్ చేసుకోవాలి. సో చూడండి స్క్రీన్ అంతా blur అయింది కదా. సో తర్వాత ఇంకా మనం కాస్త blur కావాలి అంటే ఇక్కడ సెట్టింగ్ అనేది చూడండి, సెట్టింగ్స్, దీన్ని టచ్ చేసి ఇక్కడ చూడండి పాయింట్ టూలో ఉంది, పాయింట్ త్రీకి పెంచుకుందాం చాలు, అంతకంటే ఎక్కువ వద్దు. సో మనకు కావాలంటే పెంచుకోవచ్చు ఎంతైనా కూడా, ఈ విధంగా వద్దు, మనకు జస్ట్ పాయింట్ త్రీ కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. సో మనం పైన ఒక టిక్ ఇచ్చేద్దాం. దీన్ని మనము ఈ బాబు ఎక్కడి నుంచి అయితే ఉన్నారో అక్కడి నుంచి మనం సెలెక్ట్ చేసుకుందాం. ఓకే, సో ఇక్కడ నుంచి మొదలుపెట్టి ఈ లాస్ట్ వరకు నేను లాగేస్తాను దీన్ని ఇలా. ఓకే, సో మొత్తం ఈ వీడియో అంతా blur మనము సెట్ చేసుకున్నాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనం ఇంతకుముందు ఏ వీడియోనైతే గ్రీన్ వాల్ పేపర్తో సేవ్ చేసుకున్నామో ఆ వీడియోని ఇప్పుడు మనం దీంట్లో లేయర్గా యూస్ చేయాలి. చూడండి ఇక్కడ లేయర్ అని ఉంది కదా, ఈ లేయర్ని మనం టచ్ చేసి మీడియా ఉంది కదా, మీడియాలోకి వెళ్ళి ఇప్పుడు మనం ఈ వీడియోని దీంట్లో పేస్ట్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ చేయాలి. ఇప్పుడు ఫ్రెండ్స్ చూడండి మీరు, మనకు ఈ ఫైల్ని దీనిపైకి మనం తీసుకొచ్చాం అనమాట. సో మీరు ఇందులో ఏం చేయాలంటే ఈ ఫైల్ని సెలెక్ట్ చేసి ఇప్పుడు మీరు ఏదైతే ఫైల్ యాడ్ చేశారో దాన్ని సెలెక్ట్ చేసి ఇలా కాస్త కిందికి వస్తే ఇక్కడ చూడండి క్రోమా కీ అని ఉంది. దీన్ని సెలెక్ట్ చేసి ఎనేబుల్ అని ఉంది కదా, దీన్ని యాడ్ చేయాలి. చూడండి యాడ్ చేస్తే మనకి ఈ విధంగా సరౌండింగ్ అంతా blur అయిపోయింది. ఓకే, సో ఫ్రెండ్స్ మనకు చూడండి ఈ విధంగా సరౌండింగ్ అంతా చాలా బాగా blur అయింది, చూడడానికి కూడా చాలా బాగుంది. చూడండి సైడ్ అంతా చూస్తే మీకు ఎంత బాగుందో లుక్ చూడడానికి, సైడ్ అంతా కూడా blur అయింది, బాబు మాత్రం మనకు కాస్త బాగా కనిపిస్తున్నాడు అనమాట. సో ఈ విధంగా ఎఫెక్ట్స్ చాలా బాగుంటాయి. అయితే ఫ్రెండ్స్ ఇంకా మనం దీన్ని కాస్త అడ్జస్ట్ చేయాల్సింది ఉంది, ఇదే కాదు నేను ఇప్పుడు కాస్త అడ్జస్ట్ చేసి చూపిస్తాను మీకు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి మనకు ఇక్కడ రౌండ్గా అంత పర్ఫెక్ట్గా సింక్ అవ్వలేదన్నమాట, blur అనేది ఏదో కట్ చేసినట్టుంది, అలా ఉండకూడదు, ఇంకా నీట్గా ఉండాలి. దానికోసం మనం ఏం చేద్దామంటే కాస్త ఇక్కడ మనం అడ్జస్ట్ చేద్దాం. సో అడ్జస్ట్ చేశాను, మనకి ఇప్పుడు అది కాస్త పోయిందనమాట.
ఇప్పుడు మనం ప్లే చేసి చూద్దాం ఎలా వస్తుందో. సో మ్యాక్సిమం ఆ ప్రాబ్లం కూడా లేదు, ఇప్పుడు అది సెట్ అయిపోయింది. చూడడానికి blur అనేది బాగా యాడ్ అయిందనమాట, ఏదో ఆర్టిఫిషియల్గా లేకుండా చాలా బాగా యాడ్ అయింది. సో ఈ విధంగా ఫ్రెండ్స్ మీరు మీ యొక్క వీడియోస్కి blur ఎఫెక్ట్ని మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూడండి చాలా బాగా సెట్ అయింది. ఇప్పుడు మనం ఈ వీడియోని సేవ్ చేసుకుందాము. సో చూడండి ఇక్కడ సేవ్ చేసుకుంటున్నాను నేను. సో నేను ఇప్పుడు రెండరింగ్ అవుతుంది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియో సేవ్ అయిన వెంటనే నేను ఒకసారి ప్లే చేసి చూపిస్తాను ఈ సెట్ ఏందో. మీరు చూడండి, మీకు నచ్చితే మీరు కూడా మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు అర్థం కాకుంటే మీరు నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, thank you. So friends, ఇది జస్ట్ బ్రీఫ్గా చేసిన వీడియో మాత్రమే. మీరు ట్రై చేస్తే మీరు ఇంతకంటే కూడా బాగా చేయొచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, ఇది ఇవాళ మన టాపిక్. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తున్నానండి tech Siva YouTube channel. This is Shiva signing off. Bye.
So friends, ఇది ఇవాల్టి మన టాపిక్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీరు చూడాలి అనుకున్నట్లయితే క్రింద కనిపిస్తున్న ఎరుపు రంగు సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి మన ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. And friends, stay tune our channel, keep smiling, bye.